Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం జనవరి 12, 2025. పెండింగ్ బిల్లుల్లో కదలిక మరియు ఈ కుబేర్లోకి ఆ వివరాలేంటో ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా డిఏ, కొన్ని పెండింగ్ బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి. జగన్ రెడ్డి సర్కారులో జీతాలు తగ్గిస్తే ఆహా ఓహో అని పొగుడుకోవాల్సిన దుస్థితికి వెళ్ళిన ఉద్యోగులకు చంద్రబాబు ప్రభుత్వం అడగకుండానే డిఏలు మంజూరు చేస్తోంది. జగన్ రెడ్డి హయాంలో రెచ్చిపోయిన సంఘ నాయకులు ఇప్పుడు కనీసం తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరేందుకు ధైర్యం చేయటం లేదు. జగన్ సర్కార్తో వారు వ్యవహరించిన విధానం వల్ల మొత్తం క్యారెక్టర్నే కోల్పోయారు. ఈ ప్రభుత్వాన్ని కనీసం విజ్ఞప్తి చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అయినా ఉద్యోగుల నిస్సహాయతను ప్రభుత్వం అడ్వాంటేజ్గా తీసుకోలేదు. సంక్రాంతి కానుకగా డిఏ ప్రకటించాలని నిర్ణయించింది. శుక్రవారం కేబినెట్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు డిఏ ప్రకటించాలని నిర్ణయించారు. అలాగే పిఆర్సీ పైన, మధ్యంతర భృతి పైన కూడా చర్చించాలని అనుకుంటున్నారు. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు ఉద్యోగులకు 43% పిఆర్సీ ఇచ్చారు. రాష్ట్రం కష్టాల్లో ఉన్నా విడిపోవటం వల్ల నష్టపోయామని అనుకోకుండా ఇంత పెద్ద మొత్తంలో హైక్ ఇచ్చారు. 2019లో ఎన్నికలకు వెళ్లే ముందు 23% మధ్యంతర భృతి ఇచ్చారు. కానీ ఉద్యోగ సంఘం నేతల కక్కుర్తి వల్ల మొత్తం నాశనం అయిపోయింది. జగన్ రెడ్డి డిఏలు ఇవ్వకపోగా చంద్రబాబు ఇచ్చిన ఐఆర్ను కూడా తగ్గించి 20 శాతమే పిఆర్సీ ఖరారు చేశారు. దీంతో ఉద్యోగులకు జీతం తగ్గిపోయింది. ఉద్యోగులకు న్యాయంగా దక్కాల్సిన వాటిని ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మరలా పిఆర్సీ, ఐఆర్పై దృష్టి సారించింది. పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన జీపీఎఫ్ బిల్లులు ప్రస్తుతం అయితే ఈ కుబేర్లో ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు పోలీసులకి నాలుగు ఇన్స్టాల్మెంట్ల సరెండర్ లీవులు పెండింగ్లో ఉండగా, ప్రస్తుతం వాటిలో ఒక ఇన్స్టాల్మెంట్ సరెండర్ లీవ్ను చెల్లిస్తామని నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ సమీక్షలో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు చూసినట్లయితే ఒక సరెండర్ లీవ్ బిల్లు కూడా ఈ కుబేర్లో ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ సరెండర్ లీవ్ బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఇదే విధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ సరెండర్ బిల్లులు అయితేనేమి, జీపీఎఫ్ బిల్లులు అయితేనేమి, మిగతా బిల్లులు కూడా చెల్లించాలని కోరుకుంటున్నారు.